మనకి ఈరోజు అయితే సైక్లోన్ ఉందో మొంథా, దీని మీద జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఇరవై నాలుగు గంటలు నిర్విరామంగా కృషి చేస్తూ ఉన్నారు. జిల్లాలో ఎటువంటి ప్రాణ నష్టం, పశు నష్టం, ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ముందుగా నేను జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇవాళ తొమ్మిదో రోజు, పంతొమ్మిదవ తేదీ నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. మధ్యలో ఒకరోజు గ్యాప్ ఇచ్చినప్పటికీ ఆ గ్యాప్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చినాయి. కంటిన్యూస్గా రెయిన్స్ అనేవి ఉన్నటువంటి ఆ ఒకరోజు కూడా మనకి ఫోర్ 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 ఫైవ్ ఎంఎం వర్షం వచ్చి ఉన్నట్టుంది. ఈ కంటిన్యూస్ మానిటరింగ్లో జిల్లాలో పనిచేస్తున్నప్పటికీ కూడాను యావరేజ్ ఇప్పటికీ పదిహేను సెంటీమీటర్ల వర్షం జిల్లాలో పడింది. ప్రతి ఒక్క భూ భూమి కూడా పూర్తిగా నీటిని నింపుకునే శక్తి దాటిపోయి నీటిని గ్రహించలేని పరిస్థితిలో ఉంది. ఇప్పటివరకు కూడా కొన్ని చోట్ల వాగులు ప్రవాహం ఎక్కువగా ఉంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా చాలా హెవీ రెయిన్ఫాల్ వచ్చింది. ఈ నైట్ కూడా ఇంకెక్కువగా ఉండేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఉన్నటువంటి సైక్లోన్ అనేది అర్ధరాత్రికి పన్నెండు గంటల సమయంలో అమలాపురం ప్రాంతంలో తీరాన్ని దాటేటువంటి ఫోర్కాస్ట్ అనేది ఈరోజు మనకున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. అదే కొంచెం టైం మారచ్చు, ఈ మధ్యకాలంలో నిన్న దిశ మార్చుకోవచ్చు. టెంటేటివ్గా అయితే ఆ ప్రాంతంలో మనకి దారచ్చు. అప్పటి వరకు కూడా నిర్విరామంగా, ఎందుకంటే నేను మన వాళ్ళు ప్రతి నిమిషం కూడా రెగ్యులర్గా అప్డేట్ ఇస్తున్నారు. ఎక్కడ చిన్న ఫాల్ వచ్చినా అంటే ఇంత మీరు కూడా చూస్తుంటారు, ఒక చెట్టు పడిపోయిందంటే యుద్ధ ప్రాతిపదికన గంటల్లో ఆ చెట్టుని క్లియర్ చేస్తున్నారు. ఒక రోడ్డు మీద ఏదైనా అబ్స్ట్రక్షన్ వచ్చింది, ఇక్కడ వాటర్ ఉన్నాయంటే ఎక్కడైనా లైన్ క్లియర్ చేయాలంటే ఆ మిషన్స్ కూడా రెడీ పెట్టి క్లియర్ చేసుకొస్తా వస్తున్నారు. ఇలాంటి ప్రిపేర్డ్నెస్ అనేది ప్రీవియస్గా కూడా ఎక్కడా లేదు. ప్రజలందరూ కూడా దీని మీద అప్రమత్తంగా ఉన్నారు. సుమారుగా రెండు వందల అరవై ఐదు రిలీఫ్ సెంటర్స్లో రెండు వేల తొమ్మిది వందల మంది ప్రజల్ని రిలీఫ్ సెంటర్ కేంద్రాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ నేను మనకి స్పెషల్ ఆఫీసర్ వచ్చినటువంటి కోన శశిధర్ గారు సింగరాయకొండ మండలంలో పర్యటించడం జరిగింది. అదేవిధంగా సిసోడియా గారు మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఈ ఫోర్ డిస్ట్రిక్ట్స్కి ఇన్ఛార్జ్ గారు వారు కూడా కొత్తపట్నం మండలం ఇవన్నీ కూడా పర్యటన జరిగింది. ఎక్కడ చూసినా కూడా ప్రజల్లోకి వచ్చేసరికి పూర్తి అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలు కూడా అధికారులు కూడా ఏ ఎటువంటి ఉన్న సంఘటన కూడా ప్రతి దానికి కూడా ప్రిపేర్డ్గా ఆన్సర్ ఇస్తూ ఉన్నారు. The very appreciable thing. దాంతోపాటు మనకు అనుకోని సంఘటనలు మన కొన్ని ఒకటి రెండు సంఘటనలు, పశు నష్టం ఒకటి రెండు ఇలాంటివి కొన్ని జరిగినాయి. అలాంటివి జరగకుండా ముందస్తు జాగ్రత్తలుగా లెవెల్ క్రాసింగ్స్లో ఉన్న వాటర్ క్రాసింగ్స్ దగ్గర కూడా హెవీ వెహికల్స్ అడ్డం పెట్టడం, వెళ్ళొద్దని చెప్పేసి ఏమైనా ఇవ్వటం, చెరువుల మీద కూడా రౌండ్ the clock ఎక్కడైనా కూడా వాళ్ళు ఏమైనా చెరువులు తెగిపోతాయా, బ్రీచ్ పడతాయా అలాంటి ప్రమాదం లేకుండా ఉండేది కూడా మనం పరిశీలన కూడా మనుషులను ఏర్పాటు చేసుకోవడం కూడా తీసుకుని రావడం జరిగింది. పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఉన్నారు. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ఒకటే చెప్తున్నాను, జిల్లా అడ్మినిస్ట్రేషన్ మీకు ఇచ్చే సమాచారాన్ని మాత్రమే ప్రజలకు పనిచేయండి. కొంతమంది ఎక్కడెక్కడో సమాచారాన్ని కొన్ని తెలియకుండా ప్రాప్తం వచ్చిన దాన్ని కూడా ఏదో ఒక నేను మీకు చెప్పాను కూడా ఓల్డ్ స్టోరీ, అది ఫ్రెష్ అని చెప్పి సర్క్యులేట్ చేయడం కొంచెం భయాందోళనకు గురవుతారు. భయం అనేది జాగ్రత్త ఉంటుంది, కానీ మనం ప్రజల్ని భయపెట్టకుండా వాస్తవాలను తెలియజేయండి. ఈరోజు అయితే ఇప్పటివరకు ప్రజెంట్ పరిస్థితి అంతా కూడా కంట్రోల్లో ఉంది. పూర్తి స్థాయిలో ప్రజల్ని అప్రమత్తం, ప్రతి గ్రామానికి సెక్రటేరియట్ యాజ్ ఏ యూనిట్గా ఈరోజు మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. సెక్రటేరియట్ యాజ్ ఏ యూనిట్గా మీరు కావాలంటే ఇప్పటివరకు కూడా మీరు వచ్చే ముందు కలెక్టర్ గారు నాకు మొత్తం కూడా బ్రీఫ్ చూపించారు. ప్రతిసారి ఒక పోల్ డ్యామేజ్ అయితే వెంటనే పోల్ రీప్లేస్మెంట్, ఒకటి రెండు ఫొటోస్ ఏమన్నట్టు చూపించాను వాళ్ళకి వీడియోస్. ఒక పోల్ డ్యామేజ్ అయితే వెంటనే పోల్ రీప్లేస్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక చెట్టు పడిపోతే వెంటనే ఆ చెట్టుని within half an hour remove చేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున రిలీఫ్ యాక్టివిటీస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినప్పుడు దుబాయ్లో ఉన్నప్పుడు కూడా కలెక్టర్స్తో టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు. అదేవిధంగా రెగ్యులర్గా మానిటర్ చేశారు. ఇప్పుడైతే ఇవాళ సెక్రటేరియట్లో, ఇంతకుముందు ముఖ్యమంత్రి మీరు చూస్తే ఇలాంటి సంఘటనలు ఎవరు రారు. ఉదయం నుంచి సెక్రటేరియట్లో ఉన్న కూర్చొని ముఖ్యమంత్రి రియల్ టైం గవర్నెన్స్ ఛాంబర్లో కూర్చొని ఏదో మనకి పూర్తిగా వాళ్ళని పర్యవేక్షణ చేస్తూ ఏ ఉదయం నుంచి three four times party cadre తోటి టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు, ఎమ్మెల్యేలతో టెలికాన్ఫరెన్స్ తీసుకున్నారు, మంత్రులతో తీసుకున్నారు, సపరేట్గా మంత్రులు కలెక్టర్లు కలిపి కూడా టెలికాన్ఫరెన్స్లు తీసుకున్నారు. మరి ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్నారు. డీటెయిల్గా చెప్తున్నాం. రెండోది, ప్రజలకి ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కలిగిస్తున్నారు. మన జిల్లాలో అయితే ఎక్కడైనా పవర్ కట్ వచ్చినా కానీ వాళ్ళకి అవసరమైన క్యాండిల్స్, మ్యాచ్ బాక్స్ కూడా సప్లై చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము కూడా మీ సిటీ కేబుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మీరు మీరు కూడా స్కూల్ పెట్టండి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి చా ఛార్జింగ్ లైట్స్ అన్నిటి కూడా ఛార్జ్ చేసి పెట్టుకోండి. అంటే పొరపాటు ఎక్కడ చెట్లు కొమ్మలు పడిపోయినప్పుడు తాత్కాలికంగా విద్యుత్ అంతరాయం జరగచ్చు, అలాంటి వాటికి తీసుకోవడం. రెండోది, ప్రజలు వీలైనంత వరకే మనం క్లోరినేషన్ చేసిన వాటర్ ఇస్తున్నాం. ఆర్ఓ ప్లాంట్స్ అన్నీ కూడా చెక్ చేస్తాం, సూపర్విజన్లో ఉన్నాయి. పొరపాటున ఎక్కడైనా అంతరాయం జరిగితే కాచి చల్లార్చి నీళ్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవి అయిపోయిన తర్వాత వ్యాధులు ప్రాబ్లం అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నాలుగు వారం రోజులు విపరీతమైన వల్ల మనం మెజర్మెంట్ తీసుకున్నాం, అయినప్పటికీ కూడాను మస్కిటో నెట్స్ ఇలాంటివి కూడా మీరు మెజర్స్ తీసుకోమని చెప్పేసి పబ్లిక్ని మీరు కొంచెం సెన్సిటైజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
సైక్లోన్ మన జిల్లాకి దాని ప్రభావం ఉంటున్న సందర్భంలో ప్రతిరోజు కూడా మనము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ప్రజలకి నిరంతరం జాగ్రత్తలు చెప్తూ యాక్చువల్ సిచ్యువేషన్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ప్రజల్లోకి ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ప్రతిరోజు ఈ ఐదు గంటలకి ప్రెస్ మీట్ పెడుతున్నాము. దయచేసి ఇది మీడియా మిత్రులందరికీ చెప్పేది ఏంటంటే ఇది వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలి. ఎందుచేతంటే ఇది emergency time and also ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిన టైం కాబట్టి మీ ద్వారా ఈ ప్రెస్ మీట్ పెట్టినటువంటి అంశాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలకి చేరవేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి వర్షపాతం నిన్న ఈరోజు పొద్దున్నంటే తెల్లారుజాము నుంచి స్టార్ట్ అయింది. నెమ్మది నెమ్మదిగా అది వర్షపాతం అంతా కూడా కంటిన్యూగా పడుతుంది. సో దీనివల్ల సుమారు మనకి కొన్ని ఏరియాస్లో అయితే కనుక మనకి మండలాల్లో ఏది కోస్టల్ మండలాల్లో సుమారు పది సెంటీమీటర్ల వరకు వర్షపాతం సరాసరిని కూడా నమోదైంది కోస్టల్ మండలాల్లో. సో అది ప్రమాదం ఎందుకు అని అంటే కనుక లాస్ట్ వన్ వీక్ నుంచి కూడా మనకి కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి. సో ఇంకా భూమి వాటర్ పీల్చుకునేది ఏమీ లేదు కాబట్టి ఎంత వర్షపాతం వచ్చినప్పుడు కూడా అదంతా కూడా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వాగులు పొంగుతాయి, రోడ్లు జలమయమవుతాయి. సో దయచేసి ఎవ్వరు కూడా ఇవాళ, రేపు, ఎల్లుండు ఈ మళ్ళీ గో మన కలెక్టరేట్ నుంచి పరిస్థితులు అన్నీ కూడా బాగున్నాయి అనే వరకు కూడా ఎవరు కూడా బయటకు రావద్దని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో అన్నెసరిగా ప్రయాణాలు పెట్టుకోవడం కానీ లేదా బయటికి తిరగడం కానీ అట్లాంటివి చేయొద్దు. పోలీసు వారికి కూడా మనము <clears throat> government నుంచి ఆదేశాలు వచ్చినాయి, ఎవరిని కూడా బయటికి తిరగొద్దని, వారిని అబ్స్ట్రక్ట్ చేయమని కూడా మనకి ఆదేశాలు వచ్చినాయి. కాబట్టి సిటిజన్స్ అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకుని ఈ రెండు రోజులు కూడా ఎవరు బయటకు రాకూడదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా ప్రతి మండలంలో ఉంది, తర్వాత ప్రతి విలేజ్లో ఉంది. సో వారందరూ కూడా ఎప్పుడు కూడా మీతో పాటు ఉంటారు. ఏ సమస్య ఉన్నప్పుడు కూడా మన కాల్ సెంటర్స్ ఉన్నాయి కాబట్టి కాల్ సెంటర్స్ కాల్ చేయండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు రావద్దు. రెండోది ఏంటంటే ఎక్కడైతే మనకి ఈ వాటర్ ఇనండేషన్ అంటే ఫ్లడ్ వస్తుందో, తర్వాత లో లేయింగ్ ఏరియాస్ ఉన్న కాలనీస్ ఏమైతే ఉన్నాయో అవి సుమారు మన ఒంగోలు పట్టణంలో అయితే సుమారు ఒక ముప్పై ఏరియాస్ వరకు ఐడెంటిఫై చేయడం జరిగింది. అదేవిధంగా కోస్టల్లో ఉన్నటువంటి ప్లేసెస్లో అయితే కనుక సుమారు పది హ్యాబిటేషన్స్ ఇమ్మీడియట్గా వాళ్ళని ఎవాక్యూట్ చేయాలని చెప్పేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో భాగంగా టోటల్గా ఇప్పుడు వరకు కూడా seventy five relief camps identify చేశాము. అందులో మనకి sixty five camps already open చేశాము. రెండు వేల తొమ్మిది వందల మంది ఆల్రెడీ ఇప్పుడు ఆ క్యాంప్స్లో ఉన్నారు. వారికి అన్ని రకాల సదుపాయం ఇవ్వడం జరుగుతుంది. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితేనేమి, తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్, ఈవినింగ్ డిన్నరు ఇవ్వడం జరుగుతుంది. చిన్నపిల్లలు అయితే వాళ్ళకి మిల్క్ అండ్ బిస్కెట్స్ ఇస్తున్నాము. అదేవిధంగా డైట్ విషయంలో ఏ విధమైన ఇబ్బంది రాకూడదని ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా ఆ డైట్ యాజ్ యూజువల్గా మెయింటైన్ చేసేలా కూడా మనం చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం తరపు నుంచి మేము తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటున్నాము. ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే లోకల్లో ఉన్నటువంటి ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో, తర్వాత గౌరవ మంత్రివర్యులు అయితేనేమి, తర్వాత శాసనసభ్యులు అయితేనేమి, వీరంతా కూడా పార్టీ కేడర్తో పాటు వాలంటీర్లుగా చాలామంది కూడా ఆఫీసర్స్ కోఆర్డినేట్ చేస్తున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు వారే దగ్గరుండి వాటిని పరిష్కరించడం. సో అల్టిమేట్గా ఎయిమ్ ఏంటంటే ఎక్కడ కూడా ప్రాణ నష్టము జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో both officers and political representatives కూడా కలిసి వర్క్ చేస్తున్నారు. కాబట్టి చాలా మటుకు ఇప్పుడు వరకు కూడా మనం సమర్థవంతంగా లాస్ట్ సెవెన్ డేస్ నుంచి కూడా ఈ వర్షాలు మనం ఎదుర్కొన్నాము. ఇంక ఈ రెండు రోజులు కూడా మనం కొంచెం అప్రమత్తంగా ఉంటే ఈ ఈ ఈ యొక్క ఈవెంట్ ఇది ఏదైతే ఉందో ఈ డేంజర్ అంతా పోతుంది. తర్వాత మనం నార్మల్సీ వస్తుంది కాబట్టి ఉండొచ్చు. దయచేసి మీరు ఈ ప్రెస్ మీట్ని సీరియస్గా తీసుకుని ప్రజలందరూ కూడా ఈ రెండు రోజులు కూడా బయటికి రాకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వాటర్ విషయంలో ఎక్కడైనా సరే మీకు కంప్లైంట్ ఉంటే వాటర్ మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేస్తున్నారు. మీకు కూడా ఏదైనా వాటర్ విషయంలో కనుక కంటామినేటెడ్ అయ్యి ప్యూర్ వాటర్ కనుక మీకు లేకపోతే కనుక ఇమీడియట్ కాల్ సెంటర్ కూడా దానికి చేయండి. ఆల్టర్నేటివ్ వాటర్ని ప్రొవైడ్ చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాము. సో వరదలతో పాటు వ్యాధులు కూడా వ్యాపించే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ రేపు ఐదు గంటలకి కొత్త అప్డేట్స్తో మళ్ళీ మీకు చెప్పడం జరుగుతుంది. సో అంతవరకు కూడా మీరు జాగ్రత్త వహించాలి. మీతో పాటు ఆఫీసర్స్ అందరూ ఉంటారు కాబట్టి ఏ విధమైనటువంటి ఆందోళన పడొద్దని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.